హాయ్ అండి, నమస్తే. నేను మీ గౌతమి. ఈరోజు నేను మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఈ వీడియోలో అమ్మ వంద మందికి అన్నదానం చేయాలని సంకల్పించుకొని అన్నదానం కోసం వండుతున్న ఈ రెసిపీని మీతో కూడా షేర్ చేయాలి అని ఈ వీడియో చేస్తున్నానండి. అంతకంటే ముందు మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి అనుకుంటున్నానండి. ఎండాకాలం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కదా. ఈ ఎండాకాలంలో నీళ్లు దొరక్క పక్షులు కానీ జంతువులు కానీ అలాగే మనుషులు కానీ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. మీకు తోచినంత ఎవరికైనా కూడా నీళ్లు దానం చేయండి. భోజనం కంటే కూడా నీళ్ళ కోసం చాలా ఇబ్బంది పడుతున్నారండి. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నాను అంటే, మేము అన్నం వండి పంచేనప్పుడు చాలామంది అన్నం వద్దని నీళ్లు తీసుకెళ్లారండి. చాలా బాధ అనిపించింది. అలాగే మనుషులు ఇంత బాధపడుతున్నారు కదా, మరి పక్షులు కానీ జంతువులు కానీ చాలా ఇంకా ఇబ్బంది పడుతూ ఉంటాయి కదా. సో మీకు వీలైతే టెర్రస్ మీద కానీ ఇంటి ముందు కానీ కొంచెం నీళ్లు ఉంచండి. మనం వాటి దాహాన్ని తీర్చిన వాళ్ళం కూడా అవుతాం కదా. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ అమ్మ పదహైదు కేజీల దాకా రైస్ వండిందండి. ఈ పదహైదు కేజీల రైస్ని మేము రెండు సార్లుగా వండాము. ఒక్కసారి ఏడున్నర కేజీ, అలాగే ఇంకొకసారి ఏడున్నర కేజీని వండామండి. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే బియ్యంని వంపడానికి నేను నేను ఒకవైపు, అమ్మ ఒకవైపు పట్టుకొని వంపామండి రైస్ని. చూడండి, రైస్ కూడా చాలా బాగా అయింది. ఇక్కడ నేను ఆనియన్స్ కూడా కట్ చేస్తున్నాను రైస్ కోసం. దగ్గర దగ్గర ఒక వన్ అండ్ హాఫ్ కిలో దాకా ఆనియన్స్ కట్ చేస్తామండి. అలాగే వందకు పైగా నిమ్మకాయలు కూడా పిండి పెట్టాను. ఇక్కడ చూస్తే రైస్ అయిపోయిన తర్వాత ఒక తెల్లటి క్లాత్ మీద వండిన రైస్ని ఆరబెడుతున్నానండి. ఇలా వేసిన రైస్ని కంప్లీట్గా స్ప్రెడ్ చేసి కంప్లీట్గా చల్లారనివ్వాలండి. అస్సలు వేడిగా ఉండకుండా చల్లారనివ్వాలి. నేను ఇక్కడ మిరపకాయలు కూడా కట్ చేస్తున్నాను. ఈ మిరపకాయలు మళ్ళీ గ్రైండ్ చేశానండి. కట్ చేసిన తర్వాత గ్రైండ్ చేసి వేస్తే కొంచెం పులుసు ఎక్కువగా వచ్చి రైస్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇక్కడ ఒక కట్ట కొత్తిమీరను కూడా బాగా కడిగి కట్ చేసుకుంటున్నాను.
ఇలా అన్నీ కట్ చేశాక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఆ మసాలా రైస్లోకి ఏమేం వేయబోతున్నామో చూపించేస్తాను. ఇక్కడ పసుపు తీసుకున్నానండి, పసుపు, అలాగే ఆవాలండి. ఇవి నాటి ఆవాలు, చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే ఉద్దిపప్పు, శనగపప్పు, పల్లీలండి, జింజర్ గార్లిక్ పేస్ట్, అలాగే ఇది వేయించిన మెంతులు, జీలకర్ర పొడి అండి. ఇది వచ్చి ఉద్ది పొడి అండి, వేయించలేదు, ఉద్దిపప్పుని అలానే పౌడర్ చేసి పెట్టుకున్నాను. అలాగే వంద నిమ్మకాయలు జ్యూస్ తీసి పెట్టానండి. కట్ చేసిన మిరపకాయలు, ఉల్లిపాయలండి. కట్ చేసిన మిరపకాయలని మళ్ళీ గ్రైండ్ చేసాము. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే అన్నం అంతా కంప్లీట్గా చల్లారిపోయిందండి. చల్లారిపోయిన అన్నాన్ని ఒక గిన్నెలోకి తీసి పక్కన ఉంచాము. రెండోసారి వండి మళ్ళీ వేసామండి. ఇప్పుడు ఇక్కడ అమ్మ రెండు లీటర్ల దాకా నూనె వేస్తుంది. పదహైదు కేజీల రైస్కి రెండు లీటర్ల నూనె పట్టిందండి. కొంచెం వేడెక్కాక ఆయిల్ ఇప్పుడు ఆవాల్ని వేస్తున్నది. ఈ ఆవాలు చాలా టేస్టీగా ఉంటాయండి. నాటి ఆవాలు మనకి పల్లెల్లోనే దొరుకుతాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు పల్లీలు కూడా వేస్తుంది. ఇక్కడ ఉద్దిపప్పు, శనగపప్పు వేయడం మర్చిపోయిందండి. మళ్ళీ వేయించి దాని తర్వాత మళ్ళీ యాడ్ చేసింది. ఇప్పుడు మనం పల్లీల్ని బాగా వేగనివ్వాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలన్నీ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్గా అప్పుడే చెట్టు నుంచి తెంపుకొని వచ్చానండి కరివేపాకుని. చాలా బాగుంది కరివేపాకు కూడా. ఇది మా విలేజ్లో చేసామండి, చాలా బాగా అనిపించింది. ఇలా మొత్తం అన్నీ వేసిన తర్వాత గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకొని కొంచెం బాగా వేగనివ్వాలి.
ఇక్కడ రెండు లీటర్ల ఆయిల్, ఒకటిన్నర కిలో దాకా ఉల్లిపాయలు, ఒక హాఫ్ కిలో దాకా, హాఫ్ నుంచి ముక్కాలు కిలో దాకా పచ్చిమిర్చి, అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా ఒక టెన్ టీ స్పూన్స్ వేసానండి. నేను గరిటెతో వేసాను, స్పూన్తో మీరు కొలిచారు అంటే ఒక టెన్ టీ స్పూన్స్ దాకా ఉంటుంది. అలాగే వేయించుకున్న జీలకర్ర మెంతుల పొడి కూడా వేస్తున్నారండి. ఇది రుచి చాలా బాగుంటుందండి. ఇది వేయడం వల్ల ఉద్ది పొడి అలాగే వేయించిన జీలకర్ర మెంతుల పొడి వేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసాక కొంచెం వేగనివ్వాలి. ఇప్పుడు పసుపు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసి కొంచెం వేగనివ్వాలండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు పిండి పెట్టుకున్న నిమ్మరసాన్ని కూడా వేసేసుకోవాలి. ఈ నిమ్మరసం వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, లేదంటే కొంచెం చేదుగా తయారైపోతుందండి. నిమ్మ నిమ్మరసాన్ని ఎప్పుడూ కూడా స్టవ్ ఆఫ్ చేసే ముందుగా కానీ లేదంటే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కానీ వేసుకోవాలి. ఇప్పుడు ఒక కట్ట కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా మరుగుతూనే ఉంది. అందుకే ఎప్పుడూ కూడా నిమ్మరసాన్ని మనం ఎక్కువ మరిగించకూడదండి. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత మనం చల్లారి పెట్టుకున్న రైస్ అంతట్లోకి కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉండిందండి. మీరు కూడా కొంచెమైనా కూడా ఈ విధంగా ట్రై చేశారు అంటే నిమ్మకాయ మసాలా రైస్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఒక పక్క, అమ్మ ఒక పక్క కలుపుతున్నామండి. ఇలా కలిపిన మొత్తం అన్నాన్ని కూడా మేము ప్యాక్ చేసాము.
ప్లాస్టిక్ కవర్లో అన్నం మొత్తం కంప్లీట్గా చల్లారిన తర్వాత ప్యాక్ చేసామండి. ఎప్పుడూ కూడా వేడివేడిగా ప్లాస్టిక్ కవర్స్లో ప్యాక్ చేయకూడదు. ఇక్కడ మా వారు ఒకవైపు కవర్లని కడుతున్నారండి. అందరం కలిసి వండాము. నేను, అమ్మ, నాన్న, మా వారు, మా పిల్లలు కూడా చేశారు. ఈ పదహైదు కేజీల రైసు నూట పది ప్యాకెట్లు అయ్యాయండి. ఇప్పుడు అన్నం మొత్తాన్ని తీసుకుంటున్నారు. మీరు ఇక్కడ గమనిస్తే అన్నం కంటే కూడా వాటర్ ప్యాకెట్స్ ఎక్కువ కావాలని అడిగారండి. చూస్తున్నారు కదా, అందుకే చెప్తున్నాను, మీకు కూడా వీలైతే అన్నం కంటే కూడా వాటర్ని దానం చేయండి. ఈ సమ్మర్లో మరీ ప్రత్యేకించి చెప్తున్నాను. వీలైతే ఇంటి ముందు కానీ టెర్రస్ మీద కానీ కొంచెం నీళ్లు పెట్టండి. పక్షులు కూడా తాగి వాటి దాహాన్ని తీర్చుకుంటాయి. చూడండి, ఈ అబ్బాయి కూడా ఇక్కడ అన్నం వద్దని వాటర్ తీసుకున్నాడు. మొత్తం పది పదహైదు నిమిషాల్లోనే నూట పది పాకెట్లు కూడా తీసేసుకున్నారండి. ఎంత ఆకలిగా దాహంగా ఉన్నారా అన్నది అప్పుడే అర్థమైంది. మీకు కూడా వీలైతే పది మందికి అన్నం దానం చేయండి. ఈ సమ్మర్లో అయితే నీళ్ళు కూడా దానం చేయండి. మీరు కూడా చేస్తారని అనుకుంటున్నాను. ఈ ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ అండి. అండ్ thanks for watching అండి.